మంచి క్వాలిటీ ఉంది. 50 రూపీస్ ఈజీగా నడుస్తుంది ఇది. ఈ POLYESTER లెక్కనే ఉంటుంది క్లాత్, బిజీ లేజీ ఉంటుంది. 80 సెంటీమీటర్ ఉంటుంది, 1 మీటర్ పీస్ అది ఉంటుంది ఇది.
12. ఓకే, అండ్ సింఫనీ అండి.
సింఫనీ బ్రాండ్ ఉంది, హీరా బ్రాండ్ ఉంది, డిసిఎం కంపెనీది.
ఓకే, ఒక్కొక్క కలర్కి 5 5 పీసెస్ చొప్పున ఇట్లా ఈ విధంగా.
మీరు ఏమైనా ఈ poplin fall, poplin fall 10 రూపీస్.
poplin ఫాల్సా? ఇవి ఎట్లా పడతాయన్న మరి?
ఇది 60 రూపాయలే.
ఓన్లీ 60.
1 మీటర్ బిట్స్ ఉంటుంది ఇది.
ఓకే, ఇవి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి వీటికి కూడా.
ఇది ఇంకా ఒకటే, ఇది సూపర్ ఉంటుంది ఇది.
చూడండి ఎంత బాగున్నాయో.
12 పీస్ పౌచ్ ఉంటుంది మేడం.
ఓకే అన్న, ప్యూర్ మనకి రేయాన్ కాటన్ మీద చికెన్ వర్క్ అన్నమాట.
ఇది చికెన్ వర్క్, ఇది బనారస్ ఉంది మేడం.
ప్యూర్ బెనారస్. Okay
దాంట్లో గోల్డ్ సిల్వర్ కూడా దొరుకుతుంది. రేట్ చాలా తక్కువ ఇస్తున్నారు. మేము బయట 65 రూపాయలు ఇస్తాం నీకు, మేము 58 ఓన్లీ.
okay, 3 3 మీటర్ బిట్స్ ఇట్లా కావాలి అనుకున్నా కూడా ఉంటాయి.
ఇప్పుడు మంచిగా తెచ్చినారు చూడు. ఇప్పుడు కలర్స్ లక్ష్మీ ఫాల్లో 3 రకాలు ఉంది.
లక్ష్మి. ఓకే,
లక్ష్మీ ఫాల్ 8 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఇదైతే పాప్లైన్ కదా?
ప్యూర్ పాపులర్ ఉంటుంది మేడం ఇది.
Pure poplin and daily wear saris, polyester linings, Kalamkari nighties ఉంటాయి, జ్యోతి ఫ్యాబ్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ అండి ఇవి.
POLYESTER lining కూడా ఉంటుంది. Full hands plus XXL.
Self combinations కావాలి అనుకున్నా ఉంటుంది. 55?
Only 55 rupees.
Palazzo pants అండి, ఓన్లీ ఫర్ 55 రూపీస్ అంట.
55 రూపాయలు ఉంది చూడు.